నమస్తే, Rudra News ప్రేక్షకులకు స్వాగతం. ఇప్పుడు మనం హుస్నాబాద్ పట్టణంలో ఏడో వార్డులో ఉన్నాం. ఇక్కడ ఒక మహిళ పోటీ చేస్తుంది. ఆమెకు రాజకీయాలేం కొత్త కాదు. ఈ వార్డులో గత పది సంవత్సరాలుగా కౌన్సిలర్గా సేవలు అందిస్తుంది. పది సంవత్సరాలు వారు కాంగ్రెస్ పార్టీలో ఉన్న, అధికారంలో టీఆర్ఎస్ పార్టీ ఉంటే అయినా కూడా అప్పటి ప్రభుత్వంతో కొట్లాడి ఈ వార్డు ప్రజల సంక్షేమం కోసం అనేక కార్యక్రమాలు చేపట్టారు. అనునిత్యం ప్రజల్లో ఉంటూ ప్రొద్దున లేస్తే ప్రజలు వారి వద్దకు వెళ్ళడం కాదు, వారే ప్రజల వద్దకు వచ్చి వార్డుల్లో తిరుగుతూ ప్రజల యొక్క మంచి చెడులు చూస్తూ ఈ వార్డుకు పెద్దన్న పాత్ర పోషించారు. గత రెండు పర్యాయాలు వార్డులో ఏ సమస్య లేకుండా చేస్తేనే వార్డు ప్రజలు వీళ్ళను ఆశీర్వదించారు. ముచ్చటగా మూడోసారి కూడా హ్యాట్రిక్ విజయం సాధించాలని మనస్ఫూర్తిగా మనం కోరుకుందాం. ప్రజల మనసులో కూడా అదే ఉంది. ఈ వార్డులో ఏ మహిళను అడిగినా, ఏ వ్యక్తిని అడిగినా అందరి నోట ఒకటే మాట, చిత్తారి పద్మా రవీందర్. వీరిని ముచ్చటగా మూడోసారి గెలిపించాలని ప్రజలు అనుకుంటున్నారు. అడుగుదాం మరి ఏడో వార్డ్ కౌన్సిలర్ అభ్యర్థిగా, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న చిత్తారి పద్మ గారిని అడిగి తెలుసుకుందాం. మరి ఆమెను ఈ వార్డు ప్రజలు ఏ నమ్మకంతో మూడోసారి కౌన్సిలర్గా గెలిపించాలని అనుకుంటున్నారు? ఆమె మనసులోని మాటలు, ఆమె విజయం సాధిస్తే ఈ వార్డు ప్రజలకు ఇంతకుముందు చేసిన కార్యక్రమాలు కాకుండా ఇంకా ఏమేమి అభివృద్ధి పనులు చేయడానికి ముందుకొస్తున్నారో అడిగి తెలుసుకుందాం. నమస్తే పద్మ గారు.
నమస్తే అండి, దుర్గా న్యూస్ వారికి నమస్తే. నే
ఈ వార్డు ప్రజలు మిమ్మల్ని గత రెండు పర్యాయాలు పది సంవత్సరాలు కౌన్సిలర్ గెలిపించారు. ఇప్పుడు మూడోసారి పోటీ చేస్తున్నారు. మీరు ఇంతకుముందు ఏ అభివృద్ధి చేశారు? ఇంకా ఇప్పుడు మిమ్మల్ని మూడోసారి గెలిపిస్తే వార్డు ప్రజలకు ఏ అభివృద్ధి కార్యక్రమాలు చేసి చూపిస్తారు?
నేను రెండు వేల పద్నాలుగులో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఒక వంటిల్లికే పరిమితం కాకుండా మా భర్త రాజకీయంగా ఉండడం, నాకు రిజర్వేషన్ అనుకూలంగా ఒక జనరల్ మహిళలో నన్ను నిలబెట్టడం జరిగింది రెండు వేల పద్నాలుగులో. అప్పుడు రెండు వేల పద్నాలుగులో నేను ఒక నా మీద ఐదుగురు పోటీ చేయడం జరిగింది. అయినా దానిలో నేను కొత్తగా వచ్చిన అప్పుడు అంటే మామూలుగా మా అత్తమ్మతోని మా ఆయనతోని సంబంధం ఉన్న వ్యక్తులే కాకుండా నేను నా ఇల్లు అనేది నేను చొచ్చుకోపోవడమే నాకు అయిపోయింది. అప్పుడు నాకు ఘన స్వాగతం పలికిర్రు. ఆ ప్రజలకు ఏడో వార్డుకు ప్రజలకు మరొకసారి నేను రెండు వేల పద్నాలుగులో నమస్కారాలు చేసుకున్నాను. మళ్ళీ రెండు వేల ఇరవైలో కూడా మళ్ళీ నేను మళ్ళీ జనరల్ మహిళ రావడం జరిగింది. మళ్ళీ నేను పాల్గొంటే మళ్ళీ నన్ను ముందుకు తీసుకుపోవడానికి మళ్ళీ వాళ్ళు రెండు వేల నాకు ఓటేసి నన్ను విజయంగా సాధించినందుకు మళ్ళొకసారి వాళ్ళకు ఇప్పుడు మూడోసారి ముచ్చటగా బీసీ మహిళ అయింది. మళ్ళీ జనరల్ కాకుండా బీసీ జనరల్ కాకుండా బీసీ మహిళ అయింది. ఒక బీసీ మహిళగా ఒక బిడ్డగా నేను మళ్ళీ బీసీ బిడ్డలుగా నేను వాళ్ళ ముందుకు వస్తున్నా. అందరూ నా గత రెండు టర్మ్లో కూడా నా పరిపాలన వాళ్ళకు చాలా నచ్చింది. నేను ఎప్పుడు అంటే ఏ క్షణం నా ఫోను స్విచ్ ఆఫ్ ఉండదు, మా సార్ది ఫోన్ స్విచ్ ఆఫ్ ఉండదు. మా వాకింగే ఇక్కడ మా వార్డు ప్రజల్లో వాళ్ళ ఇంట్లో ఏ చిన్న శుభకార్యాలైనా నాకు బొట్టు పెట్టి నన్ను ఆహ్వానిస్తారు. నేను ప్రతిసారి వాళ్ళ ఇంట్లో ఏ చిన్న ఫంక్షన్కైనా నేను పోవడం జరుగుతుంది. మా సారు కూడా తెల్లారులేస్తే ప్రజలకు వాళ్ళకు మోరీలు కానీ సీసీ రోడ్లు కానీ వాటరు సమ్మర్లో వాటర్ ఇబ్బంది ఉంటే రెండక్కల కూడా నేను బోర్ వేయడం జరిగింది. ఇక్కడ ప్రతిసారి ఏ కరెంటు రిపేర్ వచ్చినా ఒక లైట్ వెలిగినా ఏది కాకుండా అందుబాటులో వాళ్ళని కాన్ఫరెన్స్ కాల్లో పెట్టి ఆఫీసర్లతో మాట్లాడి వాళ్ళకు వాళ్ళనే ఫోన్లో టచ్లై మాట్లాడుకునే విధంగా నేను చేస్తున్నా. మరి మూడోసారి కూడా నన్ను మా ఏడో వార్డులు నన్ను దీవిస్తారనే ఆశతో నేను ముందుకు వస్తున్నాను.
గతంలో వరదల సమయంలో కూడా మీరు చాలా మా అంటే వాస్తవంగా ఇండ్లు కొట్టుకుపోయే క్రమంలో డిపో వెనకాల కూడా చాలా సేవ చేశారని, ఆ సమయంలో అంత వానాలో కూడా తడుచుకుంటూ ఇబ్బంది పడి మీ భార్యాభర్తలు ఇద్దరు కూడా ఇబ్బంది పడుకున్నా కూడా అక్కడే ప్రజలకు ఇబ్బంది కలగకూడదని ఆ డిపో యొక్క గోడ కూలగొట్టించి ఆ ఇళ్ళకు వరద వెళ్లకుండా కూడా మీరు సహాయం చేశారని అక్కడి వార్డు ప్రజల మాటల్లో ఉన్నాం. మరి ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నారు కదా, భవిష్యత్తులో మిమ్మల్ని కౌన్సిలర్గా గెలిపిస్తే ఇంకా ఈ వార్డు ప్రజలకు ఏ ఏ సేవలు అందిస్తారు?
నేను మరి అప్పుడు మెయిన్ రోడ్డు మన బస్ స్టాండ్ నుండి మార్కెట్ నుండి వాటర్ వాటర్ వస్తే మెయిన్ రోడ్డు మల్ల చెట్టు చౌరస్తా నా ఏడో వార్డు అవుతుంది. ఇక్కడ మన కొచ్చెరు దాకా వాటర్తోని చెత్తిల్లో ఇద్దరం పట్టుకొని ఎక్కడెక్కడ వాటర్ జామ్ అయితే మున్సిపల్ సిబ్బందిని పిలిచి ఎక్కడెక్కడ పలుగొట్టుకుంటూ వాటర్ జామ్ కాకుండా వెళ్ళిపోయేటట్టు. మరి పద అప్పుడు డిపో వెనుక కూడా చాలా ఇబ్బంది, అసలు ఇంత మొక్కల మట్టుకి వాటర్ ఉండేది, అసలు సీసీ రోడ్లు లేదు, ఆడొక మోరీ లేదు, ఏది లేదు, కరెంటు లేదు. అసలు డిపో వెనుక అంటేనే అసలు భయపడేటోళ్ళు. ఇవాళ ఒక పార్క్ ఉన్నది, దాన్ని చూస్తే ఊరికి అందం ఇచ్చే పార్క్ ఉన్నది. ఆ పార్కుతోని ఎంతో హుస్నాబాద్ను అభివృద్ధి చేసింది అనేది ప్రజలు అనుకుంటుండ్రు. మరి అక్కడ నన్ను మూడోసారి కూడా వాళ్ళకు చాలా వాళ్ళకి ఎలాంటి ఇప్పుడు గవర్నమెంట్ ఉంటే ఇచ్చిన ఇండ్లు ముప్పై ఇండ్లు ఇచ్చిన ఈ వార్డులో ప్రజాప్రభుత్వంలో ప్రజాపాలనలో వచ్చింది. మా మంత్రి పొన్నం ప్రభాకర్ అన్న గారి ఆధ్వర్యంలో నా వార్డులో పేద కుటుంబాలు కవర్లు కప్పుకొని ఉన్నోళ్ళకు కూడా నేను ఆ ఇండ్లు లేక పేదలు ఎన్నో ఏండ్ల నుండి కిరాయిలకు ఉన్నోళ్ళకు కూడా వాళ్ళ సొంత స్థలంలో ఇవాళ ఒక్కొక్కరికి ఐదు లక్షల రుణము మన ప్రభా ప్రభాకర్ అన్న ఆధ్వర్యంలో ముప్పై ఇండ్లు ఇవ్వడం జరుగుతుంది. ప్రజాపాలన అంటే ఇదే అని నేను చూపించడం జరుగుతుంది. అన్ని గవర్నమెంట్ ఏవేవి పథకాలు ఉన్నాయో ప్రజల ముందుకు తీసుకెళ్తున్నాం. ప్రజలు కూడా దాన్ని అందరూ సద్వినియోగించుకుంటున్నారు. ఇంకా నా సేవలు వాళ్ళకి ఎన్నో అందించాలని నేను ఆశిస్తున్నాను.
ప్రతిపక్షంలో ఉన్నా కూడా ఏడో వార్డులో ఒకప్పుడు పరిస్థితి వేరే విధంగా ఉండేది. కొన్ని వార్తాపత్రికలు అక్కడ రోడ్డు లేక వాటరు లో నడిచిపోయారు ఒక బాలింత అని చెప్పేసి రాసినాయి. ఆ తర్వాత మీరు చొరవ తీసుకుని రోడ్డు వేయించారు ఆ ఒక వార్డుకు. అంటే మీరు చేసిన సంక్షేమ ఫలాలు మిమ్మల్ని గెలిపిస్తాయి అనుకుంటున్నారా?
అవును, హండ్రెడ్ కరోనా టైంలో నేను చాలా సేవ చేసిన ప్రజలకు. నేను, నా భర్త, మా వార్డు ప్రజలతో కొందరిని మాస్కులు పెట్టుకొని కూడా వాళ్ళను తీసుకుపోయి వాళ్ళకి సేవలు అందించినాం. వాళ్ళకి సరుకులు కూడా ఇంట్లో ఎండకుండా సరుకులు కూడా అందించడం జరిగింది. ఆ రోడ్డు చూస్తే ఇవాళ మీరు చూడండి, డిపో కాలనీ పోండి, ఎంత అభివృద్ధి అయిందో మీకే తెలుస్తుంది. గత ప్రభుత్వం రెండు టర్ములు టీఆర్ఎస్ ఉన్నా కూడా వాళ్ళతోని ప్రతిపక్షంగా కొట్లాడి వా నా వార్డుకి ఎంత నిధులు తీసుకురావాలనో అంత తీసుకొచ్చిన అంత డెవలప్మెంట్ చేసినాను.
ఇప్పుడు ప్రజలకు ఏం చెప్పదలుచుకున్నారు? ప్రజలు మీకే ఎందుకు ఓటేయాలని ప్రజలను అడుగుతున్నారు.
ప్రజలు నేను రెండు టర్ములు ఉన్నా కూడా నా పాలన మంచిగా నచ్చింది వాళ్లకు. నేను అనేది వ్యక్తి అనేది చాలా నన్ను దీవించడానికి వాళ్ళు రెడీ ఉన్నారు. వాళ్ళ ఆశీస్సులే నేను కావాలని కోరుకుంటున్నాను. నన్ను దీవించడానికి వాళ్ళ ముందుకు నేను వెళ్తున్నాను. నా అభివృద్ధి చాలా నచ్చింది. ఇంకా రానున్న రోజుల్లో చాలా అభివృద్ధి పనులు చేస్తా. ఏ పేద కుటుంబానికైనా నేను నేనన్ను ఉంటున్నా అని అండ అని నేను వాళ్ళ ముందుకు వెళ్తున్నాను. ఆ అండతోనే నాకు వాళ్ళు దీవెనలు ఇస్తుండ్రు.
చెప్పండి రవీందర్ గారు, సుదీర్ఘమైన రాజకీయ జీవితం, పార్టీ మారని చరిత్ర మీది. ఈ వాస్తవానికి చాలామంది రాజకీయ నాయకులు అవసరాల కోసం పార్టీ మారుతారు, కానీ ఎల్లప్పుడూ కాంగ్రెస్ పార్టీని అంటిపెట్టుకుని ఉన్నారు. రెండు సార్లు హ్యాట్రిక్ విజయం సాధించారు భార్య భర్తలు ఇద్దరు. ఈసారి ముచ్చటగా మూడోసారి వార్డు ప్రజలకు మీరు ఏం చెప్పదలుచుకున్నారు? ఏ విధంగా భరోసా ఇవ్వదలుచుకున్నారు?
Rudra News నమస్కారం. Rudra News వారికి, Rudra News ప్రేక్షకులందరికీ నమస్కారం. ఇప్పుడు నిన్ననే నోటిఫికేషన్ వచ్చింది మున్సిపల్కు. ఈ మేము మా మా మిస్సెస్ ఇప్పటివరకు మా చిత్తారి పద్మ గారు రెండుసార్లు విజయం సాధించింది. ఒకసారి మొదటిసారి పోటీ చేసినప్పుడు ఈ వార్డు పద్నాలుగో వార్డు ఉండే, ఆ తర్వాత రెండోసారి కంటెస్ట్ చేసినప్పుడు ఏడో వార్డుగా మారింది. ఇప్పుడు ఏడో వార్డుగానే ఉన్నది. మేము అనునిత్యము మేము ఇక్కడ మా ప్రజలకు సంబంధించినటువంటి ప్రతి ఇంట్లో ఒక మేము ఒక మనిషి లెక్క ఉంటాం, ప్రతి వాళ్ళ కుటుంబ సభ్యుల లెక్క ఉంటాం. ఈ వార్డులో ఉన్నటువంటి ప్రతి ఇంట్లో ఏ బాధ ఉన్నా, ఎటువంటి సమస్య వచ్చినా వాళ్ళ ఇంటి వాళ్ళ బంధువుల కన్నా ముందు మాకే చెప్తారు. మేము ఇమీడియట్ మేము స్పందిస్తాం. ఏదైనా కూడా ఏ చిన్న శుభకార్యమైనా అపశ అశుభమైనా కూడా మేము వాళ్ళగా మేమే ముందుండి వాళ్ళకి అన్ని విధాలుగా మేము చేస్తాం. కాబట్టి ఇప్పటి వరకు రెండు సార్లు మా భార్యను ఆశీర్వదించారు. వారి ఇప్పుడు మూడోసారి కూడా ఆశీర్వదించడానికి కూడా ఒకసారి మన ఈ వార్డు వేరే రిజర్వేషన్ పోయింది అంటే ఇక నాకైతే చాలా వాళ్ళందరూ దాదాపు కొన్ని వందల ఫోన్ కాల్స్ వచ్చినాయి. అయ్యో ఎట్లా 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 మీరు మీరు ఎక్కడ ఎట్లా మేము మేము ఏ విధంగా ఉంటుంది అనేటువంటి ఆలోచన ఉండే. కానీ మనకు అదృష్టవశాత్తు మళ్ళీ ఇప్పుడు బీసీ జనరల్ అవుట్లో వాళ్ళందరూ సంతోషంగా ఉన్నారు. ఎప్పుడు ఎలక్షన్లు వస్తాయా అనేటువంటి ఆలోచనతో ఉన్నారు ఆశీర్వదించడానికి. వీళ్ళు మాకు తెల్లారు లేస్తే మాకు వాళ్ళే, నేను నేను వాకింగ్ కూడా నేను బయటకు పోను, నేను వాళ్ళ ఇళ్ళలోనే వాళ్ళకు వాళ్ళు లేవకముందు నేనే వాళ్ళకు నమస్కారం పెట్టుకుంటూ ఏ ఉన్నా కూడా అప్పటికప్పుడు సమస్యను పరిష్కారం చేసుకుంటా నేను తిరుగుతూ ఉంటా. అటువంటి కాబట్టి వాళ్ళ మనసులో ఉన్నా కాబట్టి మా ఇప్పుడు చిత్తారి పద్మ గారిని ఆశీర్వదించడానికి అట్లా ముందుకు వస్తూ ఉన్నారు.
చిత్తారి రవీందర్ గారి రాజకీయ జీవితం ఏంటో ఒకసారి మనం ఆయన మాటల్లో తెలుసుకుందాం. చెప్పండి.
నేను నా ఇంటర్మీడియట్ నేను చదువుకున్న రోజులప్పటి నుంచి నేను స్టూడెంట్ ఆర్గనైజేషన్లో ఉన్నా. అప్పుడు ఇక్కడ వచ్చినటువంటి ఎనభై తొమ్మిది ఎలక్షన్లో అప్పుడు బొమ్మ వెంకన్న గారు ఇక్కడ కంటెస్ట్ చేసిండు. ఆయన అంటే అంతకన్నా ముందు పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో ఎనభై మూడు ఎనభై నాలుగులో ఇక్కడ బొప్పరాజు లక్ష్మీకాంతరావు గారు ఇక్కడ పోటీ చేసినప్పుడు విజయం సాధించిండు. ఆయన బొప్పరాజు లక్ష్మీకాంతరావు గారికి అప్పుడు చిన్న అంటే నా స్టూడెంట్ ఆర్గనైజేషన్ లోపలనే అప్పుడు ఆయన వెంబడి నేను. ఆ తర్వాత వచ్చినటువంటి ఎనభై తొమ్మిది ఎలక్షన్లో కూడా బొమ్మ వెంకన్న గారు ఇక్కడ నియోజకవర్గం ఇందుర్తి నియోజకవర్గంకి వచ్చాడు. ఆయన వెంబడి ఉండి ఆయనకు నా గురువు, నాకు రాజకీయ అంటే నా రాజకీయంగా గురువు, నా అడ్వకేట్ వకాలత్తుగా కూడా గురువు కాబట్టి ఆయన ఉన్న మూడు టర్ములు ఆయనతోనే ఉన్నా నేను. ఆ తర్వాత ఒక్కసారి ఎమ్మెల్యేగా గెలిచిండు. ఈ ఇందుర్తి నియోజకవర్గంలో అతనికి ఉన్నటువంటి ప్రతి విషయం లోపల నేను ఒక సిన్సియర్ కార్యకర్తగా ఇక్కడ ఉన్నటువంటి ఈ అందరినీ నేను రాజకీయంగా అందరినీ కాంగ్రెస్ పార్టీ బలంగా ఉండటానికి అందరినీ కోఆర్డినేట్ చేసుకుంటూ ఇక్కడ పార్టీ బలంగా ఉండటానికి ఎవరు కూడా ఈ పార్టీలు వేరే ఆలోచన లేకుండా కూడా వాళ్ళు కోఆర్డినేట్ చేసి వాళ్ళందరూ ఒకతాటి మీద తీసుకొచ్చడానికి నా వంతు నేను కృషి చేసిన. తర్వాత ఇప్పుడు వెంకన్న గారి తర్వాత తర్వాత కొద్ది కొద్ది రోజులు మన అలయన్స్ రావడం, తర్వాత మన ప్రవీణ్ రెడ్డి సార్ గెలవడం, ఆ తర్వాత మనకు ఇక్కడ ఉన్నటువంటి ఎంపీ గారి అప్పుడు మనకు పొన్నం ప్రభాకర్ గారు ఎంపీగా ఉండి తెలంగాణ ఎజిటేషన్ లోపల ఒక ఒక ఫైటర్గా తెలంగాణ రావడానికి ఒక ఫైటర్గా పనిచేస్తే నిజంగా అతనికి ఉన్నటువంటి ఆ ఫైటింగు, అతనికి ఉన్నటువంటి ఆ చొరవ, అతనికి ఉన్నటువంటి ఆ దాంతో ఈ ప్రాంతంలో ప్రభాకర్ అన్న గారు ప్రతి ఇంటికి తెలిసింది. అదృష్టవశాత్తు ఆయనే మన దగ్గర రావడం, ఆయన ఇక్కడ గెలవడం, మంత్రిగా రావడం, రెండు మంత్రి శాఖలు ఉండడం, ఇంకా ప్రజాపాలన ప్రభుత్వంలో కూడా ప్రజలు రేవంత్ రెడ్డి గారి సర్కార్ లోపల సంక్షేమ పథకాలు పెట్టడం, ప్రతి ఇంటికి సంక్షేమ పథకాలు పెట్టడం, ఎప్పుడు కూడా అప్పుడు రాజశేఖర రెడ్డి సాబ్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఇచ్చినటువంటి డబుల్ బెడ్రూమ్లు తర్వాత ఇప్పటి వరకు కూడా పదేళ్ళ నుంచి ఎటువంటి రేషన్ కార్డు రాలేదు. ఇంతవరకు కూడా ప్రజలు ఇల్లు కట్టుకుంటానికి కూడా ఎటువంటి లేకపోతే ఈ ప్రజాపాలన ప్రభుత్వంలో మన మన పొన్నం ప్రభాకర్ గారు ఇక్కడ ఉన్నటువంటి మంత్రి గారి వారి యొక్క వారి ఆధ్వర్యం లోపల, రేవంత్ రెడ్డి గారి సర్కార్ లోపల ప్రతి ఎవ్వరు అడిగితే వారికి మొత్తము మనకి ఇక్కడ హుస్నాబాద్ పట్టణంలో మొదటిసారి నూట యాభై ఇండ్లు వచ్చినాయి, మొన్న మూడు వందల యాభై ఇండ్లు వచ్చినాయి. ఇవన్నిటికీ ప్రతి ఒక్కరు సొంత చాలా అంటే చాలా ఇండ్లు కట్టుకుంటున్నాం అనేటువంటి సొంత ఇల్లు కల నెరవేరేటువంటి పరిస్థితి ఉన్నది. ప్రజలు చాలా సంతోషంగా ఉన్నారు. ప్రజాపాలన లోపల ఇలా ఈ విధంగా ఉంటుందా అనేటువంటి ఉన్నారు. ఇప్పుడు ప్రజాపాలన సౌకర్యం దానికి ఉన్నటువంటి ఫలాలు ఇప్పుడు అందుకుంటా ఉన్నారు. వాటి యొక్క దాని కొరకే కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించాలని చెప్పి కూడా ఉండి అది చేస్తూ ఉన్నారు.
ఏడవ వార్డు ప్రజలకు మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
ఏడో వార్డు ప్రజలకు దాదాపు మా వంతు ఇప్పటి వరకు అయితే ఈ వార్డుకు సంబంధించినటువంటి ఏముంటాయి, ముఖ్యంగా డ్రైనేజ్ వ్యవస్థ, నీటి వ్యవస్థ, కరెంటు, రోడ్లు, ఇవి ఈ సంబంధించిన ఇప్పటి వరకు ఏడో వార్డు లోపల ఈ సౌకర్యాలు అనేది లేనటువంటి వార్డు లేదు. ప్రతి వార్డులో ఈ ఈ మినిమం సౌకర్యాలు ఉన్నాయి. ఇంకా వాళ్ళకి ఏమన్నా బయట ఏది రేషన్ కార్డు విషయంలో కానీ ఇంకా ఏదే విషయంలో కానీ వాళ్ళకి సంబంధించినటువంటి విషయాలు ఉన్నా, ఇంకా నేను అడ్వకేట్ నా ప్రొఫెషన్ కాబట్టి వాళ్ళకి ఇంకా బయటకు ఏమన్నా బయట ఏమన్నా ఇది సంబంధించినటువంటి ఇతర వ్యవహారాల్లో కూడా వాళ్ళకు నా అడ్వకేట్గా నా ప్రొఫెషన్ సర్వీస్ కూడా వాళ్ళని అందిస్తూ ఉన్నా. నాకున్నటువంటి పరిచయాలు, నాకున్నటువంటి వ్యవహారంతో వాళ్ళకు న్యాయ సలహాలు కూడా నేను ఇవ్వడం జరుగుతూ ఉన్నది. నేను హుస్నాబాద్ కోర్టుకు పబ్లిక్ ప్రాసిక్యూటర్ పనిచేసిన, జీపీగా పనిచేసిన, హుస్నాబాద్ కోర్టుకు ఒక మూడు సార్లు ప్రెసిడెంట్ అయినా, ఇవన్నీ నాకున్నటువంటి పరిచయాలతోని నేను ఇక్కడ చేస్తున్నా. నాకు గుడ్ లక్, నాకు కొండంత అండ, నాకు మంత్రి ఉన్నాడు కాబట్టి ఇంకా ఏమన్నా నా వార్డుకు చేయదలుచుకున్నా ఇంకా ఏముంటే ఏముంటే ముఖ్యంగా సొంత ఇంటి కల నెరవేరాలి. రాజు ప్రతిఫల ప్రజాపాలన ప్రభుత్వం వచ్చే ప్రతిఫలాలు ప్రతి ఇంటికి నెరవేరడానికి నాకు అండ మా ప్రభాకర్ అన్న ఉన్నాడు, మా మంత్రివర్యులు ఉన్నారు కాబట్టి ఆయన ఆశీస్సులతోని అతను ఉన్నటువంటి అతను ఉన్న ఇచ్చేటువంటి సూచనలతోని ఈ ప్రజల ముందుకు వచ్చి వాళ్ళకి ఏది అంటే వాళ్ళకు ఉన్నటువంటి ఏ అవసరాలైనా కూడా నేను వారి ద్వారా తీర్చడానికి మేమిద్దరం భార్య భర్తలు మేము ఉన్నాం. ఒకరు కాకుండా ఒకరు ఉన్నాం. మా భార్య కూడా ఇంట్లో గృహిణి లెక్క కాదు, ఆమె పర్ఫెక్ట్ ఒక మెచ్యూరిటీ ఉన్నటువంటి ఒక ప్రజా నాయకురాలు ఆమె. కాబట్టి మేము ప్రజా జీవితంలో ఉండటానికి, ఆమెను ఆశీర్వదించడానికి, మమ్మల్ని అందరినీ ఆశీర్వదించడానికి ఇక్కడ ఉన్నారని చెప్పి నేను చెప్పుకుంటూ వాళ్ళకి ఏదైనా కూడా మేము అందుబాటులో ఉంటాం. వాళ్ళ ముందు వాళ్ళ ముంగట ఉంటాం మేము.
అందరికీ నమస్కారం. నేను ఏడో వార్డు కౌన్సిలర్గా చిత్తారి పద్మ చేయి గుర్తు మీద పొన్నమన్న ఆశీస్సులతో, ప్రజాపాలన ఆశీస్సులతో, ఏడో వార్డు ప్రజల ఆశీస్సులతో, వాళ్ళ దీవెనలతో అధిక మెజార్టీతో నన్ను గెలిపించాలని మా ఏడో ప్రజలకు మరొక శిరసు వంచి వాళ్లకు నమస్కారాలు చేయడం జరుగుతుంది. నన్ను దీవించండి అక్కా చెల్లెళ్ళారా, అన్నదమ్ముళ్ళారా, నన్ను కాపాడండి. మీ అధిక ఓటుతో మిమ్మల్ని అడిగేది ఒక ఓటు, మిమ్మల్ని అడిగేది ఒక ఓటుతోని మీరు టీ ఇచ్చినా అన్నం పెట్టినా తింటున్నా మీ ఓటుతో నన్ను గెలిపించాలని మనస్ఫూర్తిగా వాళ్ళను నన్ను దీవించాలని కోరుకుంటున్నాను. ఏడో ప్రజల్లారా, అక్కల్లారా, చెల్లెల్లారా.
పేదోళ్ళ నేస్తమువో, పేదింటి బంధమువో, పేరున్న లీడరువో, మా వెంటుండే క్యాడరువో, పల్లెల్లో వెలుగై కాసిన నిండు పున్నమివో, మా బతుకులకు ఆసరయ్యిన ఆశల దీపమువో, నువ్వే కావాలంటుంది అభివృద్ధి నీతో సాధ్యములే.
అమ్మ చెప్పండి, మీ పేరు,
పసిపరాలు వనజ,
మీది ఏ వార్డు?
ఏడవాడ,
ఏడవ వార్డు. ఏడవ వార్డుకి ఇంతకుముందు కౌన్సిలర్గా ఎవరు పనిచేసిర్రు?
చిత్తారాల మేడం పద్మ.
ఎన్నిసార్లు చేసింది?
దీంతో రెండోసారి.
రెండు సార్లు. మీకేమన్నా ఇచ్చిర్రా మరి ఈ వార్డుకి ఏమన్నా మీకు ఇంట్లో లేకపోతే రోడ్లో ఇవన్నీ ఏమన్నా సమకూర్చిర్రా?
ఇచ్చిండ్రు, ఇల్లు వచ్చింది.
మీకు ఇల్లు వచ్చిందా? వాళ్ళు ఎప్పుడైనా ఫోన్ చేస్తే స్పందిస్తారా మరి?
వస్తారు, ఎవరు కాకున్నా వాళ్ళు వస్తారు.
అంతేనా? అంతేనా? మరి ఇప్పుడు మీ ఓటు ఎవరికి వేద్దాం అనుకుంటున్నారు?
చిత్తార పద్మకి ఇస్తాం,
వాళ్ళు అంటే మీకు ఎప్పుడు అందుబాటులో ఉంటారా? పొద్దున్న లేస్తే మీ ఇళ్ళకి వస్తారా?
వస్తారు. ఏదైనా కావాలని ఫోన్ చేయగానే ఉరికొస్తారు.
అంతేనా? మీకు ఎప్పటికీ అందుబాటులో ఉంటారు.
అందుబాటులో ఉన్నారు,
ఈ పది సంవత్సరాలు అందుబాటులో ఉన్నారు, ఇప్పుడు కూడా అందుబాటులో ఉంటారనే నమ్మకం మీకు ఉన్నది.
ఉండదు.
కాబట్టి మీరు ఎవరు ఓటేస్తారు?
ఆమెకే ఇస్తాం ఇక.
అంతే కదా, నమ్మకంగానే చెప్తున్నారు కదా.
ఆమె ఆమెకే ఇస్తాం. మాకు అనుకున్నట్టు అన్నీ ఇస్తుంది. ఇవరకు ఇచ్చింది, ఇప్పుడు ఇస్తుంది. మళ్ళీ మేము ఏమన్నా గెలిచినాక ఏదన్నా కావాలంటే మాకు ఇస్తుంది.
హుస్నాబాద్లో ఏడో వార్డులో మనం ప్రజల అభిప్రాయాలు కూడా తెలుసుకున్నాం. ఎవరి నోట విన్నా, ఏ మాట విన్నా చిత్తారి పద్మా రవీందర్ ఈ మాటే వినబడుతుంది. గత పది సంవత్సరాలుగా ఈ వార్డు ప్రజల సంక్షేమం కోసం వారు ఎనలేని కృషి చేశారని ప్రజల మాటల్లో చెప్తున్నారు. వారి ద్వారా సంక్షేమ ఫలాలు పొందారని, కాబట్టి ఈసారి కూడా మూడోసారిగా ముచ్చటగా హ్యాట్రిక్ విజయం సాధించేందుకు మేము కూడా మా వంతు సాయంగా వారికే ఓటు వేసి గెలిపిస్తామని ఇక్కడ ప్రజలు మాట్లాడుతున్నారు. కాబట్టి ఇక వారి విజయం నల్లేరు మీద నడకే ప్రజల మాటల్లో తెలుసుకుంటున్నాం. కాబట్టి వారు విజయం సాధించాలని, మూడోసారి గెలిచి మున్సిపల్ కౌన్సిల్లో నిలబడాలని మనస్ఫూర్తిగా Rudra News తరఫున కోరుకుంటున్నాం.
Name is Pravalika.
మీకు కొత్తగా ఓటు వచ్చిందా?
Yes, it's my first word.
మీది ఏ వార్డు?
Seventh word.
మరి మీ ఓటు ఎవరికి వేయాలనుకుంటున్నారు?
I want to choose the right person who who leads to develop the ward and mm, ఎవరైతే కరెక్ట్ పర్సన్ అని అనిపిస్తుందో వాళ్ళకి వేసి, ఇంతకు ముందు కూడా చాలా చేశారు, వాళ్ళకి కూడా న్యాయం చేయాలనుకుంటూ మంచి పర్సన్కి వేయాలి అని అనుకుంటున్నాను.
అంటే మీకు గతంలో ఈ వార్డులో కౌన్సిలర్గా పనిచేశారు. అంటే వారు మీకు ఏమన్నా సంక్షేమ ఫలాలు అంటే అభివృద్ధి కార్యక్రమాలు, ఇందిరమ్మ ఇల్లు కానీ లేకపోతే రోడ్లు కానీ ఇలాంటివి ఏమన్నా వేయించారా?
వేశారు.
ఆ? అంటే ఇప్పుడు మీరు గత కౌన్సిలర్తో సంతృప్తిగానే ఉన్నారు.
సంతృప్తిగానే.
ఆ, ఇప్పుడు ఈసారి కూడా మంచి చేసే వారికే ఓటేయాలనుకుంటున్నారు.
వేయాలి అని అనుకుంటున్నాను.
ఓకేనా? నమ్మకంగా చెప్తున్నారా?
Yes. I vote for Chittar Padma madam. I think she is the perfect leader to this ward.
ఏడో వార్డు ప్రజల మాట విన్న యువత యువకులు ఈసారి కొత్తగా ఓటు వచ్చిన వారు వారి పిల్లలను అడిగితే I vote for choose the right person, గత కౌన్సిలర్ చిత్తారు పద్మ గారు అయితేనే మాకు మళ్ళీ అభివృద్ధి చేస్తారు, ఆమెనే మేము సరైన అభ్యర్థిగా ఎన్నుకుంటున్నామని యువతి యువకులు చెప్పడం జరుగుతుంది. వారి మాటల్లో చెప్తున్నారు కాబట్టి ఈసారి చిత్తారు పద్మ రవీందర్ గారు బాజీ మె- భారీ మెజార్టీతో గెలవాలని మనసారా మనం కూడా మన ఛానల్ తరఫున ఆశిస్తున్నాం.